ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సుమతి కుమతి. సుమతి, కుమతి అనే ఇద్దరు మిత్రులు ఒక పట్టణంలో నివసించేవారు. వాళ్ళిద్దరి తండ్రులు వర్తకులు. ఒకరోజు డబ్బు సంపాదించడం కోసం వాళ్ళు దేశాటనకు బయలుదేరారు. అదృష్టవశాత్తు సుమతికి ఒక నిధి దొరికింది. అందులో 1000 బంగారు నాణాలు ఉన్నాయి. ఇద్దరు మిత్రులు ఇంటికి తిరిగి వెళ్దామనుకున్నారు. తమ పట్టణం దగ్గరకు రాగానే ఈ నిధిని చెరిసగం పంచుకుని ఇంటికి వెళదాం అని సుమతి అన్నాడు. కానీ దానికి కుమతి మనస్సులో ఒక చెడు ఆలోచన కలిగింది. వద్దు మిత్రమా, మనమిద్దరం ఈ నిధిని ఇక్కడే భద్రంగా దాచిపెడదాం, చెరొక 100 నాణాలు తీసుకుందాం అన్నాడు. సుమతికి కుమతి ఆలోచన తెలియలేదు. కుమతి ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే వరహాలున్న కుండను భూమిలో పాతిపెట్టడం జరిగింది. దానిలో ఇద్దరు చెరొక 100 వరహాలు మాత్రమే తీసుకున్నారు. మిగిలిన సొమ్ము అంతా పాతిపెట్టడం జరిగింది. కుమతి తన దగ్గరున్న 100 వరహాలు త్వర త్వరగా ఖర్చు పెట్టుకుని తిరిగి సుమతి వద్దకు వెళ్ళి మరొక 100 వరహాలు తెచ్చుకుందామని అనుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ విధంగా ఒప్పుకొని అందులో సొమ్మును తీసుకున్నారు. తర్వాత ఆ డబ్బు కూడా కుమతి ఖర్చు పెట్టేయడంతో మళ్ళీ సుమతి దగ్గరికి వెళ్ళి డబ్బు తెచ్చుకోవాలని అనుకున్నాడు. దీనితో మరొక చెరొక 100 వరహాలు తీసుకుంటే మొత్తం సొమ్ము 600 వరహాల వరకు ఖర్చు అయిపోతుంది, ఇంకా కేవలం 400 వరహాలు మాత్రమే ఉంటాయి అని ఆలోచించుకుని మొత్తం సొమ్ము అంతా కాజేస్తే నేను ఒక్కడిని అనుభవించవచ్చు కదా అని కుమతి ఆలోచించసాగాడు. ఆ విధంగానే కుమతి మొత్తం సొమ్మునంతా దొంగిలించి ఖాళీ కుండను పాతిపెట్టడం జరిగింది. తిరిగి వారిద్దరూ కలిసి ఆ కుండను దానిలోని వరహాలను తీసుకుందామని తవ్వి చూడగా ఖాళీ కుండ మాత్రమే మిగిలింది. దీనికి కుమతి, సుమతి నువ్వే ఈ దొంగతనం చేశావని సుమతి మీద ఆరోపించాడు. ఇద్దరూ కలిసి న్యాయాధికారి వద్దకు వెళ్ళారు. అతనితో అక్కడున్న వృక్షమే మాకు సాక్షి, మీరు వస్తే నేను ఆ వృక్షంతో సాక్ష్యం చెప్పిస్తాను అని కుమతి పలికాడు. దానికి న్యాయాధికారి అంగీకరించాడు. దొంగ సాక్ష్యం చెప్పించే ఉద్దేశంతో కుమతి తన తండ్రి వద్దకు వెళ్ళి, నీవు ఆ మర్రి చెట్టు త్వరలో ఉండి సాక్ష్యం చెప్పు అని తండ్రిని ఏదోలా ఒప్పించాడు. దానికి తండ్రి అయిష్టంగానే ఒప్పుకున్నాడు. మరునాడు అందరూ కలిసి ఆ వృక్షం దగ్గరకు వెళ్ళారు. దానికి కుమతి, ఓ వృక్షదేవత!